హాయ్ అండి, welcome back to Sirisha kitchens. మట్టి పాత్రలో చికెన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉందా? చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మట్టి పాత్రని తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకుందామండి. ఎందుకంటే మంట ఎక్కువగా పెట్టుకుంటే మట్టి పాత్ర అనేది పగిలిపోతుందండి. అందుకని చిన్న మంట పైనే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఇంకొంచెం దోరగా వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకున్న ఆనియన్స్ పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి 1 కప్ ఆయిల్ వేసుకొని అందులోకి ఇలాచి, చెక్క, లవంగా, బిర్యానాకు, కొద్దిగా బండ పువ్వు, కొద్దిగా సాజీరా వేసేసుకుందాం. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఈ ఆనియన్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. అందులోకి కొద్దిగా పసుపు, అల్లం వేసేసుకుందాం. ఒక రెబ్బ కరివేపాకు, అందులోకి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందామండి. మనం వేసుకున్న అల్లం చికెన్కి బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా చికెన్లోకి వాటర్ వచ్చిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లోకి 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, పుదీనా, వెల్లుల్లి రెబ్బలు 2, ఒక లవంగ, ఒక చెక్క వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేసుకొని ప్రతి ఒక్క ముక్కకి పట్టేలా కలుపుకుందామండి. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత మన చికెన్ని చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదండి. చూస్తేనే ఎంత టెండర్గా కుక్ అవుతుంది చూడండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఇందులోకి కొన్ని వేడి నీళ్ళను వేసేసుకుందాం. ఎందుకంటే మట్టి పాత్రలో చికెన్ త్వరగా కుక్ అవ్వదు. అందువల్లనే మనం వేడి నీళ్ళు వేసుకుంటే చికెన్ అనేది తొందరగా కుక్ అవుతుందండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందామండి.
ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడికిస్తే సరిపోతుంది. మట్టి పాత్రలో వండుకుంటే ఆ టేస్ట్, ఆ స్మెల్లే వేరబ్బా. ఇంకా లేట్ చేయకుండా తినేసేద్దామా? Please like and subscribe Shirisha Kitchens. Thank you for watching.